కాళేశ్వరం ప్రాజెక్టు డిపిఆర్ ఆమోదం అవ్వకముందే ప్రాజెక్టు మొదలుపెట్టి నచ్చినట్టు ప్రాజెక్టు ప్లానింగ్లోని నిర్మాణ ప్రదేశాలలో ప్రణాళికలలో మార్పులు చేసి కాళేశ్వరం ప్రాజెక్టుని ఆదరాబాదరాగా కట్టాల్సిన అవసరం ఏముంది? ఇన్నేండ్లు కాళేశ్వరం అవినీతిపై ఆరా తీస్తాం, kcrను జైల్లో వేస్తాం అని అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఎందుకు గమ్మునున్నాడు?
Kalvakuntla family is nothing less than terrorist, not nothing less dangerous than terrorist. And I have made a comment in the past, Revanth will be far more dangerous than KCR, and he is proving to be so. గత ప్రభుత్వం చేపట్టిన ఓవరాల్ కాళేశ్వరం ప్రాజెక్టు, అందులో మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ డ్యాములు ఇవి 2016లో మొదలు పెట్టుకుని ఈ బ్యారేజెస్ ఆపరేషనల్ 2019లో, అంటే 2 సంవత్సరాలు, దాదాపు 2 సంవత్సరాలు పైచిలుకు కొన్ని మాసాలలో ఇది కంప్లీట్ చేసిండ్రు. అంత తొందర ఏముండే అన్నది ఒక క్వశ్చన్. దాదాపు 1,00,000 కోట్ల పైన ప్రాజెక్టు, దాన్ని మళ్ళా 1.5 లక్షల దాకా పెంచుదామని ప్రయత్నం చేసిండ్రు. ktr మాకు ఫండింగ్ ఇస్తలేరు, సెంటర్ నేషనల్ ప్రాజెక్ట్గా తీసుకుంటలేరు అని అనేక సార్లు బీజేపీ మీద బురద జల్లే కార్యక్రమాలు మస్తు చేసిండు కదా. మీ డిపిఆర్ అప్రూవల్ కాకంటే ముందు నీకు ఏం తొందర ఉండే? అంతగానో పైసలు సంపాదించే తొందర ఏముండే మీకు? 2018 ఎలక్షన్ల కోసమేమో ఏ ముఖం పెట్టుకొని రేపు మీటింగ్ పెట్టినరో కూడా ఈ ktr చెప్పాలి. డిపిఆర్ అప్రూవల్ కాకంటే ముందే కట్టడము, deviations without proper studies, Annaram and Sundilla were relocated, complete లొకేషనే మార్చేసిండ్రు. లొకేషన్లు మారినప్పుడు డిజైన్లు మారుతాయి, సాయిల్ పరిస్థితి మారుతుంది, సాయిల్ పరిస్థితి మారినప్పుడు డిజైన్లు మారుతాయి, ఫౌండేషన్ డిజైన్లు మారుతాయి, కాస్ట్ వేరియేషన్ వస్తుంది. ఇవన్నీ తెలియవా? దీనిలో ఉన్న మర్మం ఏంది? ఏ లొకేషన్ బట్టి టెండరింగ్ సిస్టమ్ పిలిచిండ్రు, టెండర్ సబ్మిట్ చేసిండ్రు, ఏ డిజైన్ బట్టి L1 వచ్చింది, ఎవరికి L2 వచ్చింది, లొకేషన్ మారడానికి మర్మం ఏంది, కాస్ట్ ఎంత మిగిలింది? Secant definitely sheet pile cut offs కంటే చాలా తక్కువ ధర. నేను ఇది వేస్తా టెండరు, నాకు L1 వస్తుంది, నేను తక్కువ లేస్తా, కానీ రేపు డిజైన్ మారుస్తా, లొకేషన్ మారుస్తా, మీరు ఒప్పుకోవాలి. అంటే ఇది కంప్లీట్ ముఖ్యమంత్రి కాడికెళ్ళి మీ చీఫ్ ఇంజనీర్లు, మీ సెక్రటరీలు, మీ ఐఏఎస్ ఆఫీసర్లు, మీ కాంట్రాక్టరు మొత్తం పై నుంచి కింది దాకా అందరు కుమ్ముక్కైతే.